ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ఈ స్వాతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి. మావరిక్ క్రిస్టియానిటీ, స్వతంత్ర క్రైస్తవాన్ని మావరిక్ క్రైస్తవ్యం అంటారు. అదే బైబిల్ క్రైస్తవ్యం కూడా. నేటి క్రైస్తవులు ఎవరు ఏది చెబితే అది చేయటం వల్ల వారిలో స్వతంత్రత కరువై వారి క్రైస్తవ్యం కూడా కలుషితమైపోతోంది. మావరిక్ అనే ఇంగ్లీష్ పదము దేని నుండి వచ్చిందో మీకు తెలుసా? 18వ శతాబ్దంలో అనగా 1803వ సంవత్సరంలో జన్మించిన సామ్యుల్ అగస్టస్ మావరిక్ అనే పశువుల పెంపకందారుడు ఉత్తర అమెరికాలోని టెక్సాస్లో నివసించేవాడు. అతడు ఒక ఇంజనీర్ మరియు పశువుల పెంపకందారుడు కూడా. ఆ రోజుల్లో పశువులకు ఇనుమును కాల్చి గుర్తు వేసేవారు. ఈ మావరిక్ అనే వ్యక్తి తన పశువులకు కాల్చిన ఇనుముతో గుర్తు వేయటానికి, అనగా వాత వేయటానికి అంగీకరించలేదు. ఇతర పశువులతో పాటు ఇతని పశువులు కూడా తిరుగుతూ ఉండేవి. వాత లేని లేక గుర్తు లేని ఈ పశువులను మావరిక్ అని పిలవటం మొదలుపెట్టారు. ఆ విధంగా ఈ మాట ఇంగ్లీష్ భాషలోనికి ప్రవేశించింది. ఈరోజు ఎవరైనా స్వతంత్ర మనస్తత్వం కలిగిన వారుగా జీవిస్తే వారిని మావరిక్ అని పిలుస్తారు. ప్రియులారా, ఈ మాటలు నేను ఎందుకు చెబుతున్నానంటే, దేవుని బిడ్డలమైన మనం స్వతంత్రులం. అనగా ప్రభుత్వ విధానాలను, నాగరికతను వ్యతిరేకించే వారమని కాదు. భక్తి విషయములో, విశ్వాస విషయములో, పరిశుద్ధత విషయములో మనము స్వతంత్రులముగా ఉండాలి. ఉదాహరణకి యేసు ప్రభు వారు ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు స్వతంత్రుడు. ఆయన తాను బోధించే విషయములో శాస్త్రుల వలె ఎన్నడూ బోధించలేదు, అధికారము కలిగిన వాని వలె బోధించాడు. మార్కు సువార్త 1వ అధ్యాయం 22వ వచనంలో ఈ విషయం మనకు కనబడుతుంది. ఆయన శాస్త్రుల వలె కాక అధికారము గల వాని వలె బోధించెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. యేసు ఎవరిని అనుకరించిన వాడు కాదు, అలా అని ఆయన నియంత కూడా కాదు. ఎల్లప్పుడూ తండ్రి చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించారు. మనము స్వతంత్రులము అంటే మనం ఇష్టం వచ్చినట్లు చేసేవారమని కాదు, మనము దేవుని వాక్య ప్రకారంగా జీవించేవారం. యేసు బాల్యమును గూర్చి ఒక వచనం లూకా సువార్తలో రాయబడి ఉంది. లూకా సువార్త 2:49లో, నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరు ఎరుగరా అని తన తల్లిదండ్రులను ప్రశ్నిస్తాడు. అలాగే యోహాను సువార్త 5వ అధ్యాయం 36వ వచనంలో, నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకిచ్చి ఉన్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి అని తాను చేయుటానికి తండ్రి అప్పగించిన పనులే నేను చేయుచున్నానని ప్రభు తెలియచేశాడు. అలాగే ఆయన బోధలు కూడా యోహాను సువార్త 12వ అధ్యాయం 49వ వచనాన్ని చూడండి. ఏలయనగా నా అంతటి నేనే మాట్లాడలేదు, నేను ఏమనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. క్రీస్తు లోకములో స్వతంత్రుడిగా జీవించాడు. అయితే తండ్రి ఆజ్ఞను బట్టి ఆయన నడుచుకున్నాడు. ఈరోజు మనం స్వతంత్రులమే, కానీ దేవుని వాక్య ప్రకారంగా జీవించే స్వతంత్రులం, దేవుని వాక్యానికి కట్టుబడిన స్వతంత్రులం. నేడు అనేక మంది క్రైస్తవులు నలుగురు ఏం చేస్తే అదే చేస్తారు. అది వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నా సరే. ఆచారాల విషయములో, లోక పద్ధతుల విషయంలో ఈరోజు అనేకులు స్వతంత్రులుగా ప్రవర్తించుట లేదు. సామ్యుయల్ Maverick స్వతంత్రుడిగా వ్యవహరించాడు గనుకనే అతని పేరు ఒక ఇంగ్లీష్ పదమైంది. మనము కూడా దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు మనము కూడా అలాగే సమాజము పైన మన ప్రభావాన్ని చూపగలం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న మా వీక్షకులు ఎవ్వరూ కూడా పాపమునకు, లోక సంబంధమైన వాక్య వ్యతిరేకమైన ఆచారాలకు బానిసలుగా కాకుండా నీ వాక్యానుసారంగా జీవించే స్వతంత్రులుగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.